ఎస్‌కెవిటి డిగ్రీ కళాశాలలో జిల్లా స్థాయి కబడ్డీ జట్టు సెలక్షన్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని SAAP director, Nannaya university sports board member P Ravindra, తూర్పు గోదావరి జిల్లా కబడ్డీ అధ్యక్షుడు జి చంద్రశేఖర్, తూర్పు గోదావరి జిల్లా సెక్రటరీ బురుడి త్రిమూర్తులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా కబడ్డీ క్రీడాకారులను అసోసియేషన్ ద్వారా అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. బాలురు నుంచి 115 మంది, బాలికల నుంచి 65 మంది ఈ ఎంపికకు హాజరయ్యారని, వారిలో ప్రతిభ చూపిన 20 మందిని జిల్లా టీంకు ఎంపిక చేస్తామని వివరించారు. ఎంపికైన జిల్లా జట్టు ఈ నెల 25 నుంచి 28వ తేదీ వరకు విజయవాడ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఇంటర్ డిస్ట్రిక్ట్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో పీటీఈలు, పీడీలు V Srinivas, A Mallikarjunarao, S Veerababu, S Kumar, M Chandrasekhar, M Srinivas, Arjun, Eliya, S Nagaraju, Veerraju, Eswararao, AD Prasad, Krishna, S Gangadhar తదితరులు పాల్గొన్నారు.
ఈ జూనియర్స్ కబడ్డీ టోర్నమెంట్ని సెలక్షన్స్ని ఈ రోజున ఏర్పాటు చేసాం. అలాగే గతంలో శనివారం నాడు 11వ తారీఖు ఏర్పాటు చేసాం. వర్ష కారణంగా దాన్ని వాయిదా వేయడం, ఈరోజు ఇక్కడ సెలక్షన్ పెడితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంత ఎక్కువగా రావడం చాలా ఆనందదాయకం. మేము 2 క్యాంపులు చేసామండి. 2 క్యాంపుల్లో అమ్మాయిలు ఉమెన్ టీము ఒక అమ్మాయి మన క్యాంప్ చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇండియా సెలెక్ట్ అయింది. అది మన జిల్లాకే పెద్ద గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ టైం సెలెక్ట్ చేయడం, ఒక అమ్మాయి ఇండియా ఆడడం, వైజాగ్ అమ్మాయి మన క్యాంప్ నుంచే ఇండియా కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏషియన్ ఆడుతుంది త్వరలో. ఆ అమ్మాయి కూడా ఇండియా క్యాంప్ నుంచి ఆమె పోటీలకు రెడీ అవుతుంది, శిక్షణ తీసుకుంటుంది. అలాగే మన యువ టీము మన భీమవరం గరుడ అనే క్యాంప్ని మన జిల్లాలోనే కోచింగ్ క్యాంప్ ఇవ్వడం, దాన్ని కూడా మంచి తరబీ ఇచ్చి క్వార్టర్స్లో వరకు వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇంతమంది క్రీడాకారులు రావడం ఇదంతకి ముఖ్య కారకం ఏంటంటే యువ పీటీస్ అందరూ.
ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఒక కోలాహలమైన వాతావరణం కనపడుతుంది. సుమారుగా అబ్బాయిలు 115 మంది దాకా వచ్చారు, అమ్మాయిలు 65 మంది దాకా వచ్చారు. ఒక జిల్లా స్థాయి సెలక్షన్ ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. డెఫినెట్గా ఈ కబడ్డీ అసోసియేషన్ని నేను ప్రెసిడెంట్ని, చైర్మన్ గారు, సెక్రటరీ గారు, మేము ముందే అనుకున్నాం, మనం ఎవరిని ఏమి అడగకుండా ఒక్కొక్క మీటు జూనియర్స్ ఒకళ్ళు, సబ్ జూనియర్స్ ఒకళ్ళు, సీనియర్స్ ఒకళ్ళు మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళకి డ్రెస్సులు, ఛార్జీలు అన్నీ ఏర్పాటు చేసి మన రాష్ట్ర పోటీ పంపాలి. ముగ్గురు కూడా 3 మీట్లు పంచుకున్నాము. మొదటగా జూనియర్ జరుగుతుంది కాబట్టి ఈస్ట్ గోదావరి ముఖ్యంగా ఈ మొదటి మీటుని నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ టీమును పంపడానికి. అలాగే ఇప్పటికే త్రిమూర్తి గారు కూడా పాపం చాలా చేసామండి. ఇంతకుముందు కబడ్డీ యువ కబడ్డీ క్యాంప్ ఇక్కడే నిర్వహించాం మా డబ్బులతోటి. అలాగే నేషనల్ టీముకి కూడా మా డబ్బులతోటే కబడ్డీ క్యాంపు చేసామండి. దీంతో పాటు ఇది కూడా నేను చేస్తున్నాను.
ఈస్ట్ గోదావరి కొత్తగా ఏర్పడిన ఈస్ట్ గోదావరి కబడ్డీ అసోసియేషన్కి నన్ను చైర్మన్గా ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ చైర్మన్గా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ప్లేయర్స్కి బాగా ఇన్సెంటివ్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ ఏర్పాటు చేద్దామని మేము ఫస్ట్ సార్ అన్నట్టు మేము ఫస్ట్ అందరం అనుకున్నాం. ఓకే, ఒక్కొక్క టీము ఒక్కొక్కరు పంపించాలి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. దీంట్లో దృష్టి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఎవరికి అన్యాయం జరగకూడదు ప్లేయర్స్కి. ఎవరికి నిజాయితీ అయిన ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడానికి మెయిన్ కారణం అది. నిజాయితీ అయిన ప్లేయర్స్, మంచి ప్లేయర్స్కి మంచి భవిష్యత్తు అవ్వాలన్న ఉద్దేశంతో మేము ముగ్గురం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ వాళ్ళందరూ తీసుకున్నారు, నన్ను పెట్టారు. మేము అనుకున్నది ఒకటే, కష్టపడిన ప్లేయర్కి అన్యాయం జరగకూడదు. అసోసియేషన్ ద్వారా ఎవరు రికమెండేషన్స్ లేకుండా ఎవరైతే జెన్యున్గా ఆడారో ఆ ప్లేయర్స్ని సెలెక్ట్ చేద్దాం అన్న కారణంతో తీసుకోవడం జరిగింది.